స్తోత్రం. మహాగణుడు దేవునిని స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడగు దేవునిని స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, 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 praise the Lord. మహాగణుడగు దేవుడు మన మధ్యలో ఆయన సంచరించుచున్న దేవుడుగా ఉన్నందుకు స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. అనంత జ్ఞాని యొక్క దేవునిని స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. సైన్యములకు అధిపతి యొక్క దేవునిని స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. మన పక్షమున యుద్ధములను జరిగించు దేవుడు గనుక స్తోత్రించుదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, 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 praise the Lord. మనకు జయములను అనుగ్రహించు దేవునిని స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, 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 praise the Lord. దేవుడు మన కార్యములన్నీ కూడా సఫలపరచుచూ ఉన్నాడు గనుక స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, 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 praise the Lord. ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. భూమిని ఆకాశములను సృష్టించిన దేవునిని స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, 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 praise the Lord. దేవా స్తోత్రం, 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 స్తోత్రం. నీతిగల న్యాయాధిపతి యొక్క దేవునిని స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ఆయన చేయుచున్న ఉపకారములన్నిటి కొరకు స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన చేయు మేలులన్నిటి కొరకు స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన మన దోషములన్నిటినీ క్షమించు దేవుడు గనుక స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం.
ఆయన మన సంకటములన్నిటిని కుదుర్చువాడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. సమాధిలో నుండి మన ప్రాణములను రక్షించు దేవుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. కరుణా కటాక్షములను చూపించుచున్న దేవుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన మనకు కిరీటములను దయచేయవాడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. పక్షిరాజు యవనము వలె మన యొక్క యవనమును మార్చు దేవుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. మేలుతో మన హృదయములను తృప్తిపరచు దేవుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా నీతి క్రియలను జరిగించు దేవుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. బాధింపబడిన వారికందరికీ న్యాయము తీర్చు దేవుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసిన దేవుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ఇశ్రాయేలీయుల వంశస్థులకు తన క్రియలను కనుపరుచిన దేవుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, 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 praise the Lord. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి కలిగిన దేవుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడు దేవుడు కాడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన నిత్యము కోపించువాడు కాడు గనుక మరి అలాంటి గొప్ప దేవుడు మనము కలిగి ఉన్నందుకు స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేనటువంటి దేవుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం.
మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు గనుక స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. భూమి కంటే ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా చూపుచూ ఉన్న దేవుణ్ణి స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు గనుక స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. జాలి చూపించుచున్న దేవునిని స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. తన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన జాలి పడుచున్న దేవుడు గనుక స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసి ఉన్నది గనుక మనము మంటివారమని ఆయన జ్ఞాపకము చేసుకునే దేవుడు గనుక స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన కృప యుగ యుగములు నిలుచుచు ఉన్నది గనుక స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు గనుక స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. యెహోవా దయాళుడు గనుక స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మరి ఆయనను ఘనపరచుటకు ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడగు దేవునిని జ్ఞాపకం చేసుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రభువుల ప్రభువునకు స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. దేవాది దేవునిని స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములను జరిగించును గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. తన జ్ఞానము చేత ఆయన ఆకాశమును కలుగజేసిన గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన భూమిని నీళ్ల మీద పరిచినాడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన గొప్ప జ్యోతులను కలుగు చేశాడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పగటి నేలుటకు సూర్యుని దేవుడు కలుగు చేసినందుకు స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రాత్రి నేలుటకు చంద్రుని నక్షత్రములను చేసిన గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఐగుప్తు దేశపు తొలిచూలులను ఆయన హతము చేసిన గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. వారి మధ్య నుండి ఇశ్రాయేలీయులను వెలుపటికి రప్పించిన గనుక స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. చేయి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించిన గనుక స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చిన గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన ఇశ్రాయేలీయులందరినీ దాని నడుము దాటిపోచేసిన గొప్ప దేవుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord. ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచి వేసిన గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చిన గనుక స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గొప్ప రాజులను ఆయన హతము చేసిన గనుక స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేసిన గనుక స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అమోరీయుల రాజైన సీహోనును ఆయన హతము చేసిన గనుక స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బాషాను రాజైన ఓగును ఆయన హతము చేసిన గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యముగా అప్పగించిన గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. తన సేవకుడైన ఇశ్రాయేలునకు దానిని స్వాస్థ్యముగా అప్పగించిన దేవునిని స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. మనము దీన దశలోనున్నప్పుడు మనలను జ్ఞాపకం చేసుకున్న దేవునిని స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించిన దేవునిని స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. సమస్త జీవులకు ఆయన ఆహారమునిచ్చు దేవుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆకాశమందుండు దేవునికి మరి గొప్ప ఆయన మనకు ఆలోచనలనిచ్చు దేవునికి స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, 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 praise the Lord. యెరికో గోడలు కూల్చబడిన మరి తన ప్రజల పక్షమున జయమును అనుగ్రహించిన దేవునిని స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం.
Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. స్తుతుల మధ్యలో వాసము చేయుచున్న దేవునిని స్తోత్రించుదము. స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah. Praise the Lord, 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 praise the Lord. Amen. Praise the Lord, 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 praise the Lord. Hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు మన పక్షమును ఉండి ఆయన గొప్ప కార్యములను చేయ దేవుడు గనుక స్తోత్రించెదము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అద్భుతములను చేయ దేవునిని స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్య కార్యములను జరిగించు దేవునిని స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. Amen. Praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. సమస్త స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మరి దేవునికి చెల్లించి స్తోత్రించెదము. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన మరి ఈ నూతన దినములోనికి ప్రభు మనలందరినీ కూడా ఆయన ప్రవేశపెట్టి ఉన్నాడు. అందును బట్టి మనమందరము కూడా కృతజ్ఞత కలిగిన హృదయముతో మరి ఈ దినమంతటిలో కూడా ప్రభు యొక్క మార్గములో మనము నడుచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనలను ప్రేరేపించి, మనలను బలపరిచి, మనము నడవలసినటువంటి త్రోవలలో దేవుడు అద్భుతముగా మనలందరినీ కూడా ఆయన నడిపించును. మరి ఇంతవరకు ప్రభు సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాము. తప్పక ఆయన మన కుటుంబ జీవితాలలో ఒక గొప్ప సమాధానమును కలుగు చేయును. అనేక స్తుతుల మూలముగా దేవుని యొక్క కృపను మనము అనుభవించగలుగుతూ ఉన్నాం. దేవుని స్తుతించడము అనునది మన అంతరంగపు జీవితములో అది ఒక గొప్ప ఆలోచనతోనూ ఆశీర్వాదములతోనూ మరి విశేషముగా దేవునిని స్తుతించడము అనునది ఒక గొప్ప శ్రేష్టమైనటువంటి స్వభావం. ఎందుకనగా దావీదు భక్తుడు అంటున్నాడు కదా, ఆయన చేసిన మేలును మరువక, ఆయన చేసిన ఉపకారములను మరువక, మరి వాటన్నిటిని కూడా తలంచి దేవునిని స్తుతించడం ప్రారంభించాడు. దేవునిని ఎప్పుడైతే మనము స్తుతించడం ప్రారంభిస్తామో మన సమస్యలన్నిటికీ ఒక విడుదల అనేది దొరుకుతూ ఉన్నదన్నమాట.
నేటి వాగ్దాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, మరి మీకు ముందుగా తెలియపరచబడిన ఆ విషయములలో యెహోవా హస్తము నడిపించును అని చెప్పబడుతున్నది. నేటి వాగ్దానము యెహోవా హస్తము మనలను నడిపించును. 139వ కీర్తన 10వ వచనాన్ని మనం గమనించినట్లయితే, 139వ కీర్తన 10వ వచనాన్ని మనం గమనించినప్పుడు, అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును అని చెప్పుచూ ఉన్నాడు. అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. అక్కడను అనగా ఎక్కడ, ఏ సందర్భములో ఈ మాటలు రాయబడి ఉన్నవి అని మనము పరిశీలన చేసినట్లయితే, 139వ కీర్తన అంతటిని కూడా మనము గమనించేటప్పుడు మరి విశేషముగా దేవుడు సమస్తమును ఎరిగినవాడు. దేవుడు సమస్తమును ఎరిగినవాడు. ఆయన అనంత జ్ఞాని అయి ఉన్నాడు. ఆయన అనంత జ్ఞాని. ఆయన కనుదృష్టి అంతా కూడా లోకమంతటి మీద దృష్టి ఉంచి ఉన్నాడు. ఆయనకు మరుగైనది ఏదియూ లేదు. ఆయనకు మరుగైనది ఏదియూ లేదు. అదే సమయములో అంతటా ఉండు దేవుడు గనుక ఆయన సర్వాంతర్యామి అని చెప్పబడుతూ ఉన్నది. ఆయన మొదటిగా అనంత జ్ఞానిగాను, సర్వాంతర్యామిగాను, సర్వశక్తిని కలిగినటువంటి ఒక గొప్ప దేవుని యొక్క లక్షణములను దావీదు భక్తుడు ఏం చేస్తున్నాడంటే ధ్యానం చేసేటువంటి కార్యములను ఇక్కడ చెప్పుచూ ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, మరి దావీదు భక్తుని యొక్క జీవితములో ఇటువంటి ఆలోచన కలిగి తన వ్యక్తిగతముగా దేవునిని ఎంతవరకు తెలుసుకోగలిగాడో ఈ కీర్తన భాగం అంతటిలో కూడా మనం గమనించగలం. 139వ కీర్తన అంతటిని కూడా మనం చదివితే చాలా అద్భుతమైనటువంటి మాటలు ఈ కీర్తన భాగములలో మనం చూడగలం. ఎందుకనగా దేవుడు మరి తాను చేయు కార్యములన్నీ కూడా గొప్పగా కనబడుచు.